Praise the lord. మొదటి క్రైస్తవ హతసాక్షుల శీర్షికలో నాలుగవ భాగము హతసాక్షి మరణము పొందిన అపోస్తులుడగు మత్తయిని గూర్చి తెలుసుకుందాం. మత్తయి జననము మరియు కుటుంబం. అపోస్తులుడైన మత్తయి గలిలయలోని నజరేతులో జన్మించెను. మార్కు సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచన ప్రకారము మత్తయి అల్ఫాయి కుమారుడగు లేవీగా పిలువబడెను. ఉద్యోగము మరియు ప్రారంభ జీవితము. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ వచన ప్రకారము మత్తయి కపెర్నహూములో రోమా ప్రభుత్వానికి పన్నులు వసూలు చేయువాడుగా పనిచేసెను. ఈ వృత్తి యూదులకు అసహ్యకరమైనది. ఎందుకంటే పన్ను వసూలుదారులు రోమన్లతో చేతులు కలిపి అవినీతికి పాల్పడేవారు. యూదులు సుంకర్లను పాపులుగా ఎంచెడివారు. మత్తయి యేసును వెంబడించుట. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వచనాల ప్రకారము యేసు వెళ్ళుచుండగా లేవి అను ఒక సుంకపు వసూలుదారు సుంకపు గదిలో కూర్చుండుట చూచి నన్ను వెంబడించుము అని అతనితో చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను. మత్తయి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను. సుంకరులను ఇతరులు అనేకులను వారితో కూడా భోజనమునకు కూర్చుండిరి. అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను ఇది చూచి యేసు సుంకరులతోనూ పాపులతోనూ తిని త్రాగుచున్నారని సనిగిరి. అందుకు యేసు, నేను పాపులను పిలవవచ్చితిని గాని నీతిమంతులను పిలవరాలేదని వారితో చెప్పెను. ఇట్లు మత్తయి వృత్తిరీత్యా పాపిగా పరిగణింపబడినను యేసు పిలుపు ద్వారా పశ్చాత్తాపపడి తన పాత జీవితమును వదిలి యేసు శిష్యుడుగా మార్చబడెను. అపోస్తులునిగా ఎంపిక మరియు బాధ్యతలు. మత్తయి సువార్త పదవ అధ్యాయము మూడవ వచన ప్రకారము యేసును వెంబడించిన శిష్యులలో పన్నెండు మంది అపోస్తులలో మత్తయి ఒకడిగా ఎంపిక చేయబడెను. మత్తయి యేసు బోధనలు, అద్భుతాలు, మరణం, పునరుత్థానం, పరలోక ఆరోహణ ప్రత్యక్షంగా చూశాడు. వాటినన్నిటినీ యూదుల కొరకు హెబ్రీ భాషయందు మత్తయి సువార్తను రచించెను. మత్తయి సువార్త ఐదు నుంచి ఏడు అధ్యాయాలు చూస్తే అతను యేసు చేసిన పర్వత ప్రసంగంలో ధన్యతలు, ఉపదేశములు, ఉపమానములు, మరెన్నో అద్భుతాలను రచించాడు. యేసును గురించి పాత నిబంధనలో చెప్పబడిన అనేక ప్రవచనాల నెరవేర్పులను పలు వాక్యాల ద్వారా ఉదాహరించాడు. యేసే మెస్సయ్యగా చూపడానికి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనము, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనము, మత్తయి సువార్త రెండో అధ్యాయము పదిహేనవ వచనము మరియు మత్తయి సువార్త రెండో అధ్యాయము ఇరవై మూడు వచనాల ద్వారా ఉదాహరించాడు. మత్తయి ప్రారంభ క్రైస్తవ సువార్త పరిచర్య. క్రీస్తు పరమునకు ఆరోహణమైన తరువాత దాదాపు తొమ్మిది సంవత్సరాల వరకు అతడు యూదయాలో సువార్తను ప్రకటించెను. తరువాత అతడు ఇథియోపియా, పర్షియా, సిరియా వంటి దేశాలలో సువార్త ప్రకటించాడని, తదుపరి మత్తయి జీవితమును గూర్చి గాని అతడు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మరణించాడని గాని ఏమీ తెలియదు.
మత్తయి హతసాక్షిగా మరణమవుట. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులుడైన మత్తయి మరణానికి సంబంధించిన వివరాలు లిఖించబడలేవు. అయితే కొన్ని ప్రాచీన క్రైస్తవ కథనాలను బట్టి చూసినట్లయితే అతడు ఇథియోపియాకు వెళ్ళి అక్కడే హతసాక్షి అయినాడని తెలియచేయుచున్నది. మరికొన్ని కథనాల ప్రకారం అతడు ఇనుప మేకులతో భూమిలో గుచ్చబడినాడని, ఇథియోపియాలోని నాదాబా అను పట్టణంలో క్రీస్తు శకం అరవైలో బల్లెంతో శిరచ్ఛేదనం చేయబడినాడని తెలుపుచున్నవి. మత్తయి జీవిత పాఠం. మత్తయి ఒక సుంకరుడిగా, సమాజం తిరస్కరించిన వ్యక్తిగా ఉండి యేసు పిలుపు ద్వారా జీవితాన్ని పూర్తిగా మార్చుకుని అపోస్తులునిగా మారాడు. అతని జీవితం దేవుని కృప, క్షమాపణ, పశ్చాత్తాపం, విశ్వాసానికి అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది. అతడు క్రీస్తు కోసం చివరి వరకు సువార్తను ప్రకటిస్తూ తన ప్రాణాలను సైతం బలిగా ఇచ్చిన గొప్ప అపోస్తులుడు. మత్తయి జీవిత కథనం ప్రతి విశ్వాసికి మార్పు, నిష్కపటమైన పశ్చాత్తాపం మరియు నమ్మకమైన ఆచరణ స్ఫూర్తిదాయకం. మరొక వీడియోలో మరికొంతమంది హతసాక్షుల గురించి తెలుసుకుందాము. Praise the Lord.